karimnagar లో అక్రమ వడ్డీ వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లడం వెనుక ఉన్న ఆర్థిక కోణం ఏంటి? ఎన్ని కోట్ల రూపాయలు వడ్డీల పేరుతో అక్రమంగా చలామణి కావడం వెనుక వారికున్న ప్రధాన ఆదాయ వనరులేంటి? ఒక్క karimnagar కేంద్రంగానే ఇన్ని కోట్ల అక్రమ వడ్డీ వ్యాపారం జరుగుతుందంటే IT శాఖ, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నట్టు? ఇంతకీ karimnagarలో అక్రమ వడ్డీ వ్యాపారాలు నిర్వహిస్తున్న వ్యాపారస్తులు ఎవరు? వారి పెట్టుబడుల వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? వారు ప్రభుత్వాలకు ఎగ్గొడుతున్న ట్యాక్సులు ఎన్ని కోట్లు? ఈ వివరాలు తెలియాలంటే watch this Maitri exclusive story.
Karimnagarలో విచ్చలవిడిగా జరుగుతున్న అక్రమ వడ్డీ వ్యాపారం వెనుక సులభతరమైన పెట్టుబడులను కనుక్కున్నారు అక్రమ వడ్డీ వ్యాపారస్తులు. వడ్డీలు ఇవ్వడానికి అందుకు కావాల్సిన పెట్టుబడులను ఈజీగా సంపాదిస్తున్న వైనం చూస్తుంటే మనం ముక్కున వేలేసుకోవాల్సిందే. అలా సంపాదించిన మొత్తాన్ని కోట్లలో వడ్డీలకు తిప్పుతూ ఇన్కమ్ ట్యాక్స్ కి దొరకకుండా బడా వ్యాపారులుగా చెలామణి అవుతున్న వారి తెలివితేటలకు ఆశ్చర్యపడాల్సిందే. ఇలా karimnagarలో అక్రమ మార్గంలో సంపాదిస్తున్న ఆనకొండలు వేరెవరో కాదు, వారిలో అగ్రగణ్యులు చిట్టుమల్ల శ్రీనివాస్ ఆయన కుమారుడు కాగా మిగతా వారిలో కొండా మురళి, వంగల సంతోష్. ఇక వీరి అక్రమ సంపాదన విషయానికి వస్తే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. వీరి ప్రధాన ఆదాయ మార్గం చిట్టీల దందా అనేది జగమెరిగిన సత్యం. వీరిలో ప్రధానంగా కొండా మురళి నడిపిస్తున్న జీరో చిట్టీల దందా నేడు తొంభై కోట్లకు పైగా ఉంటుందని నగరంలో చర్చ జరుగుతోంది. ఐదు లక్షల చిట్టి మొదలుకొని పది లక్షలు, ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయల వరకు చిట్టీలను ఎలాంటి రిజిస్ట్రేషన్ అనుమతులు లేకుండా నడుపుతున్నాడని ఈయనపై ఆరోపణలు ఉన్నాయి. ఒక్కో కేటగిరీలో ఒక్క చిట్టి మాత్రమే కాకుండా పదుల సంఖ్యలో చిట్టీలను ఎలాంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నట్టు తెలిసింది. ఇలా అక్రమంగా నడుస్తున్న జీరో చిట్టీల విలువ కేవలం karimnagar పట్టణంలోనే వంద కోట్ల వరకు ఉంటుందనేది అంచనా. ఇలా అక్రమ చిట్టీలు నడుపుతూ గతంలో ఒకసారి కొండా మురళి పోలీసులకు చిక్కాడని చెబుతారు. గతంలో సిపిగా పనిచేసి బదిలీపై వెళ్లిన సత్యనారాయణ నగరంలో అక్రమ వడ్డీ వ్యాపారులు, అక్రమ చిట్టి దందాలు చేసే వారిపై అప్పట్లో దాడులు చేసి అరెస్టు చేశారు. ఆ సమయంలో కొండా మురళి, వంగల సంతోష్ తదితరులపై కేసులు నమోదైనట్టు తెలిసింది. ఇది ఇలా ఉంటే karimnagarలో కొండా మురళి నడిపిస్తున్న జీరో చిట్టీల దందా వల్ల కోట్లాది రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు నష్టం జరుగుతోంది. మరోవైపు ఈయన వద్ద చిట్టీలు వేసే వారిలో నగరానికి చెందిన ప్రముఖులు ఉన్నారు.
అందులో బడా వ్యాపారులు, డాక్టర్లు, రాజకీయ నాయకులు, కొంతమంది ఉన్నత ఉద్యోగులు ఉన్నట్టు ప్రచారంలో ఉంది. గతంలో వీరిపై IT శాఖ రైడ్ చేసినప్పుడు కొండా మురళితో పాటు ఈ ప్రముఖులంతా లక్షల్లో ఫైన్ కట్టారని సమాచారం. ప్రస్తుతం IT శాఖ, పోలీస్ శాఖ నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఇప్పుడు మళ్లీ వీళ్లంతా యాక్టివ్ అయ్యారని తెలిసింది. ఆయా శాఖలు ఇప్పుడిప్పుడే రైడ్ చేస్తే వందల కోట్ల జీరో చిట్టీల దందా బయటపడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇలా జీరో చిట్టీల ద్వారా పోగేసిన బ్లాక్ మనీనే ఈ ముఠా సభ్యులు రియల్ దందా, అక్రమ వడ్డీలు, అక్రమ ఫైనాన్స్లకు తిప్పుతున్నారు. ఈ ముఠా బారిన పడి ఎంతో మంది సామాన్యులు సర్వం కోల్పోతున్నారు. భవిష్యత్తు అవసరాలకు చిన్న చిన్న పెట్టుబడులు పెట్టే చిరు వ్యాపారులు, ప్లాట్లు కొనుగోలు చేసే మధ్యతరగతి వారిని టార్గెట్ చేయడం వీరి ప్రధాన లక్ష్యం. మధ్యతరగతి వాళ్లు పెట్టే వంద శాతం పెట్టుబడుల్లో పది ఇరవై శాతం పెట్టుబడులు సర్దడం, అనంతరం అధిక వడ్డీల పేరుతో వారి ప్రాపర్టీలను అక్రమంగా లాగేసుకోవడం ఈ ముఠా ప్రధాన వృత్తి. ఇప్పటికైనా income tax, police department zero చిట్టీల దందాలు చేసే అక్రమార్కులపై దృష్టి పెడితే వారి ప్రధాన ఆదాయ వనరుకు దెబ్బ పడుతుంది. దీంతో వాళ్లను ఇలా అక్రమ ఫైనాన్స్, వడ్డీ వ్యాపారాలు చేయకుండా నిలువరించవచ్చు. ఎన్నో మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడకుండా కాపాడవచ్చు. ఇవే కాకుండా నగరంలో అక్రమ ఫైనాన్స్ దందాలు కోకొల్లలుగా నడుస్తున్నాయి. వాటి బారిన పడి వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాటిపై మరో కథనంలో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి maithri channel. మేము local, మా అడ్డా karimnagar.